Allu Arjun Pushpa two trailer చూసి ఎంతో ఆనందిస్తూ సంచలన కామెంట్ చేస్తున్న కొణిదెల సురేఖ, మెగాస్టార్ చిరంజీవి. అల్లు అర్జున్ నటిస్తున్న పుష్ప టూ ట్రైలర్ విడుదల తర్వాత దీనిపై చిరంజీవి గారు అలాగే కొణిదెల సురేఖ గారు చేసిన ప్రశంసలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో ఆనందాన్ని కలిగించాయి. తన ప్రత్యేకమైన అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ సురేఖ గారు ట్రైలర్ చూసిన వెంటనే ఎంతో ఉత్సాహభరితంగా స్పందించారు. అల్లు అర్జున్ తన అద్భుతమైన అభినయంతో పుష్ప పాత్రను మరింత సజీవంగా చేసి ప్రతి ప్రేక్షకుడి గుండెల్లో నిలిచిపోయేలా చేశాడు. ట్రైలర్లో చూపించిన పుష్పను ఎంతగానో పొగుడుతూ సురేఖ గారు అల్లు అర్జున్ ఎదుగుదలను గొప్పగా అభినందించారు. అర్జున్ ప్రతిభ మరియు అతని మునుపెన్నడూ లేని తెర మీద జోరు అద్భుతం ట్రైలర్ చూస్తే వృద్ధి ఇక వృద్ధి చెందుతున్న అతని స్టామినా, కథనాన్ని నడిపించగల సామర్థ్యం స్పష్టంగా తెలుస్తుందని ఆమె చెప్పినట్లు సమాచారం. మెగాస్టార్ చిరంజీవి కూడా ఈ సందర్భంగా స్పందిస్తూ ఇది కేవలం అల్లు అర్జున్కి మాత్రమే కాకుండా తెలుగు సినిమా గర్వించదగిన విషయం. పుష్ప టూ ప్రపంచవ్యాప్తంగా టాలీవుడ్ స్థాయిని మరింత పెంచబోతుందని అన్నారు. ఇక ట్రైలర్ విడుదలైనప్పటి నుండి ఈ సినిమా గురించి ప్రేక్షకుల్లో హైప్ అమాంతం పెరిగింది. సుకుమార్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమా గురించి మెగా కుటుంబం నుంచి వచ్చే ప్రశంసలు అభిమానులకు మరింత ఉత్సాహాన్ని ఇస్తున్నాయి. చిరంజీవి కుటుంబం నుండి వచ్చిన ఈ స్పందనలు అల్లు అర్జున్ నటనకు దక్కిన గొప్ప గౌరవాన్ని చెప్పుకోవచ్చు. ఇక ఇప్పటికే టీజర్తో భారీ అంచనాలు పెంచుకున్న ఈ సినిమా ట్రైలర్ ద్వారా మరింత గొప్ప విజయాన్ని సాధించనుందని నిశ్చయం. ఇక సురేఖ గారి అభిప్రాయాలు, మెగాస్టార్ చిరంజీవి గారి వ్యాఖ్యలు పుష్ప టూ రూల్పై ఏర్పడిన ఆసక్తిని మరింత గాఢం చేస్తున్నాయి. ఇక ఏదేమైనా అల్లు అర్జున్ చేసిన పుష్ప టూ ఇక భారీ విజయం సాధిస్తుందన్న నమ్మకంతో కొణిదెల సురేఖ గారు అలాగే మెగాస్టార్ చిరంజీవి గారు చేసిన ప్రశంసలు సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్ అవుతున్నాయి. ఇక ఈ విషయం తెలుసుకున్న అభిమానులు కూడా ఎంతగానో సంతోషం వ్యక్తం చేస్తున్నారు.